ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ చాలా మంచి నోటిఫికేషన్ ఒకటి తీసుకురావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లై అయితే చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పర్టికులర్ జాబ్ రోల్ మనకు బైజూస్ నుండి అఫీషియల్గా రిలీజ్ కావడం అయితే జరిగింది. సో బైజూస్ ఎడ్యుటెక్ ప్లాట్ఫామ్లో చూసుకుంటే మనకు any graduates or post graduates కోసం ఈ జాబ్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మీకు ఇండియన్ ఎడ్యుకేషన్ సెక్టార్ గురించి నాలెడ్జ్ అయితే ఉండాలి. సో ఇందులో స్కిల్స్ ఏం కావాలి అంటే స్టూడెంట్స్ని మెంటారింగ్ చేస్తూ గైడ్ చేస్తూ వర్క్ అయితే చేయాలి. సేల్స్ నాలెడ్జ్ ఉండాలి, ప్రజెంటేషన్ స్కిల్స్, ఇంటర్పర్సనల్ స్కిల్స్ అయితే కావాలి అంటున్నారు. సో ఈ రోల్కి సంబంధించి మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ చేసిన తర్వాత permanent job role, business development associate job role ఇస్తారు. దీనికి సంబంధించిన శాలరీ ఎంత ఉంటుంది అంటే 4 lakh per annum మనకు ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది. 3 lakh per annum మనకు వేరియబుల్ శాలరీ అయితే ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు వెంటనే కాల్ అయితే రావడం జరుగుతుంది. 7 డేస్లో సెలక్షన్ పూర్తి చేస్తారు. సో దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే డీటెయిల్గా వీడియోస్ కూడా చేసి పెట్టడం జరిగింది వాళ్ళు. సో అఫీషియల్ సైట్లో మీరు ఈ డీటెయిల్ వీడియోస్ అయితే చూసుకొని తెలుసుకోవచ్చు. సో కిందికి స్క్రోల్ చేశారంటే అప్లై now అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీ పేరు, మొబైల్ నెంబర్, ఈమెయిల్ అడ్రస్, మీరు ఆఫీస్ సిటీ ఎక్కడైనా సెలెక్ట్ చేసుకోవచ్చు ఒక లొకేషన్ అనేది, సేల్స్ సర్కిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు, highest qualification, highest qualification completion year, మీ రెజ్యూమ్ అనేది అప్లోడ్ చేసి సో మేలా ఫీమేలా సెలెక్ట్ చేసి ఇక్కడ అప్లై now మీద క్లిక్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.